ఇంట్లో ఎంతో ఇబ్బందికరంగా ఉండే ఫ్రూట్ ఫ్లైస్ వాటిని తరిమి కొట్టే చిట్కా అండి, చాలా ఉపయోగపడుతుంది. దానికోసం ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని సగం వరకు వాటర్ పోద్దాము. దీనిలో బాగా పండిన బనానా ముక్కలు వేసి, అలానే రెండు స్పూన్ల పంచదార వేసి స్పూన్తో బాగా తిప్పండి. వాటర్లో అది చక్కగా కరిగిపోయేలాగా. ముక్కలు అటుటైనా ఇబ్బంది ఏం లేదు, ఈ వాసనకి ఎక్కువ అవి దగ్గరికి అట్రాక్ట్ అవుతాయి. ఇప్పుడు ఈ బాక్స్ మూతుంది కదండి, దీని మీద ఫిక్స్ చేసేయండి. ఇలా ఫిక్స్ చేశాక దబ్బనం లేదా సూది తీసుకొని కొంచెం హీట్ చేసుకుంటూ దీని మీద చిన్న చిన్న హోల్స్ పెట్టండి. మీడియం హోల్స్ పెడితే లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ ఉండాలి కానీ బయటకు వచ్చేలా ఉండకూడదు. అలానే పెద్ద పెద్ద అస్సలు పెట్టొద్దండి. చక్కగా ఇప్పుడు నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలాగా. సో ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది కదా. ఎక్కడ హౌస్ ఫ్లైస్ ఎక్కువ ఉన్నాయో ఫ్రూట్ ఫ్లైస్ అక్కడ పెట్టండి. నెక్స్ట్ డే చూడండి రిజల్ట్ అయితే ఇలా ఉంది, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఫుల్ వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.